హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 15. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నువ్వింతలా చెప్పాక నేను అనడానికి ఏముంటుంది సరళ, నువ్వు చెప్పినట్టే చేద్దాం, సంబంధాల వేట మొదలు పెడదాం అని చిన్నగా నవ్వేస్తారు సత్యం గారు. హహ, మంచి మాట అన్నారు. నాలుగు చోట్ల తిరిగి చూస్తేనేగా తెలిసేది ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరి కుటుంబం ఎలాంటిదో, అబ్బాయి ఎలాంటివాడో, మన అమ్మాయిని బాగా చూసుకుంటాడో లేదో అని. కాస్త ఆలస్యం అయినా పర్వాలేదు, కానీ మన అమ్మాయిని మనలా ప్రేమగా చూసుకునే అబ్బాయి దొరికే వరకు చూడండి. అతనికి ఆస్తులు అంతస్తులు ఏమీ లేకపోయినా పర్వాలేదు, తనకి ఉన్నంతలోనే మన బిడ్డకి మూడు పూటల కడుపు నిండా తిండి పెట్టి కట్టుకోవడానికి బట్టలు ఇప్పిస్తూ ప్రేమగా ఆప్యాయతతో మెలిగే అబ్బాయి అయితే చాలు. కష్టం విలువ, మనుషుల విలువ తెలిసిన వాడైతే మరీ మంచిది. ఆడవాళ్ళకి గౌరవాన్ని ఇచ్చే అబ్బాయి దొరికితే మన అమ్మాయి జీవితాంతం సంతోషంగా ఉండగలదు. ఎందుకంటే కష్టసుఖాల విలువ తెలిసినవాడు, ఆడవాళ్ళకి గౌరవం ఇచ్చేవాడు ఎవరూ కూడా ఆడపిల్లని బాధ పెట్టాలి అనుకోడు. వాళ్ళ కళ్ళ నుండి కన్నీటిని వచ్చేలా చేయడు. పేదింట్లో అయినా సరే తనకి వచ్చే భార్యని మహారాణిలా చూసుకుంటాడు అంటూ తనకి ఎలాంటి అల్లుడు కావాలో, తన అమ్మాయికి ఎలాంటి లక్షణాలు ఉండే భర్త కావాలో సత్యం గారికి వివరిస్తారు సరళగారు నవ్వుతూ. సరళ, ఏమీ వద్దు వద్దు అంటూనే చాలా లిస్టు చెప్పావుగా, చూద్దాం, నీ కోరికే నా కోరిక కూడా. నువ్వు చెప్పినటువంటి అబ్బాయిలు ఈ రోజుల్లో దొరకడం కష్టమే అయినా అలాంటి సంబంధం కోసమే ఎదురు చూద్దాం. డబ్బుది ఏముంది, ఈరోజు ఉంటుంది, ఏ రోజు పోతుందో ఎవరికీ తెలియదు. కానీ బుద్ధి గుణం అనేవి ఎప్పటికీ పోవుగా. గుణవంతుడు బుద్ధిమంతుడు తన కుటుంబాన్ని ఎల్లప్పుడూ కష్టపెట్టకుండా సంతోషంగా చూసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. అలాంటి అల్లుడే మన అమ్మాయికి భర్తగా రావాలని నేను కూడా కోరుకుంటున్నాను అని చెప్తారు సత్యం గారు. మీలాంటి లక్షణాలు ఉన్న అబ్బాయి మన అల్లుడిగా వస్తే మన అమ్మాయి సుఖపడినట్టే శ్రీవారు. అంత అదృష్టం మన అమ్మాయికి ఉందో లేదో చూడాలి అంటారు సరళగారు చిన్నగా నవ్వుతూ, భర్త వంక చాలా ప్రేమగా చూస్తూ. ఆ మాటలు విన్న వెంటనే, అబ్బో, నాలో అన్ని మంచి లక్షణాలు ఉన్నాయా శ్రీమతి గారు అని అల్లరిగా అడిగారు సత్యం గారు. హా, చాలానే ఉన్నాయి.
ఎప్పుడూ కష్టపడే తత్వం, ఎవరినీ నొప్పించని మనస్తత్వం, మన వాళ్ళ కోసం ఏమైనా చేసే మంచి గుణం, మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన వాళ్ళని ఎప్పుడూ కష్టపెట్టకుండా ఉన్నంతలో ప్రేమగా సంతోషంగా ఉండేలా చూసుకునే బుద్ధి, ఇన్ని మంచి లక్షణాలు మీలో ఉన్నాయి కాబట్టే మన పెళ్లి జరిగి ఇన్ని సంవత్సరాలు అయినా ఏనాడు నేను కంటతడి పెట్టలేదు. మన ఆర్థిక పరిస్థితి మారిపోయినా సరే మీరెప్పుడూ నన్ను కష్టపెట్టలేదు. మీ కష్టాన్ని నమ్ముకుని కుటుంబాన్ని నడిపిస్తున్నారు. నన్ను అమ్మాయిని ఆనందంగా ఉండేలా చూసుకుంటున్నారు. ఇంతకంటే ఒక ఆడదానికి ఇంకేం కావాలి? భార్యని అమ్మలా ప్రేమించే మీలాంటి భర్త దొరికితే ప్రతి ఆడది పూరి గుడిసెలో అయినా కూడా రాణిలానే భావిస్తుంది అంటూ గౌరవంతో కూడిన ప్రేమతో చెప్తారు సరళగారు. ఆవిడ మాటలు విన్న సత్యం గారికి మనసు నిండిపోయింది. పెళ్ళయ్యి ఎన్నో ఏళ్ళు అయినా సరళగారికి ఆయన నగలు హారాలు దిగేసింది, పట్టు చీరలు తీసిచ్చింది, పట్టు పరుపుల మీద పడుకోబెట్టింది ఏమీ లేదు. కానీ ఎప్పుడూ ఆమెని ప్రేమగా చూసుకున్నారు. సరళగారు కూడా తాళి కట్టిన మరుక్షణం నుండి భర్త మనసుని అర్థం చేసుకుంటూ పరిస్థితి ఎలాంటిది అయినా సరే ఆయన వెన్నంటే ఉంటూ తోడు నీడగా కుటుంబాన్ని ముందుకు నడిపిస్తూ వచ్చింది. తన భార్య తనని అర్థం చేసుకున్న విధానం, ఆమె మనసులో తనకి ఇచ్చిన స్థానం ఎలాంటిదో ఆమె మాటల్లోనే వింటుంటే సత్యం గారికి చాలా సంతోషంగా ఉంది. ఇదంతా నీ వల్లే సాధ్యం సరళ. నీలాంటి అర్థం చేసుకునే భార్య అందరికీ దొరికితే అందరూ కూడా సంతోషంగా ఉంటారు కాబోలు. ఆ అదృష్టం నాకు దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుణ్ణి అంటారు సరళగారిని దగ్గరికి తీసుకుని. చాలే, ఇలా మనల్ని ఎవరైనా చూస్తే పిల్లకి పెళ్లి చేయాల్సిన వయసులో వీళ్ళు అది మర్చిపోయి పొలంలో వేషాలు వేస్తున్నారు అని నవ్విపోతారు అని దూరం జరుగుతారు సరళగారు. <laughs> ఏ వయసులో ఉన్నా నువ్వు నా భార్యవి కాకుండా పోతావంటే సరళ అని చిలిపిగా ఆమె బుగ్గగిల్లుతారు సత్యం గారు. ఆయన చేష్టలకి చిన్నగా నవ్వేస్తూ, వచ్చిన పని చూడండి ముందు, ఎక్కడో మొదలుపెట్టిన మాటలు ఎక్కడికే పోతున్నాయి, అమ్మాయి చూసిందంటే బాగోదు అంటూ పనిలో పడతారు సరళగారు. మీ ఆడవాళ్ళు ఎప్పుడూ ఇంతేనే సరళ, భర్త ప్రేమ చూపించకుంటే చూపించలేదు అని బాధపడతారు. ఏదో కాస్త ప్రేమ చూపిస్తే ఇదిగో ఇలా వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు, వాళ్ళేదో అనుకుంటారు వీళ్ళేదో అనుకుంటారు అంటూ దూరం దూరం పోతూ మా ప్రేమని అర్థం చేసుకోరు. మీ ఆడవాళ్ళ మాటలకి అర్థాలు వేరని మహానుభావులు అందుకే అనుంటారు అని చిన్నగా నిట్టూరుస్తూ పనిచేస్తుంటారు. సరళగారు సత్యం గారి మాటలకి నవ్వుకుంటారు కానీ ఏమీ మాట్లాడరు. ఇక్కడ వీళ్ళు ఇలా ఉండగా అక్కడ గడ్డి కోస్తున్న హారిక మనసంతా అలజడిగా ఉంది. ఇప్పటి వరకు అసలు పెళ్లి గురించి ఇంట్లో కూడా ఎలాంటి మాటలు లేకపోవడంతో ఆమెకు కూడా ఆ ఆలోచన ఎప్పుడూ వచ్చింది లేదు. బట్ ఉన్నట్టుండి ఇప్పుడు పెళ్లి చేయాలి అన్న మాట రాగానే నిజంగానే తనకి అమ్మా నాన్న పెళ్లి చేస్తే తను ఎక్కడ వాళ్ళందరినీ వదిలి దూరంగా వెళ్ళిపోవాలో, అక్కడ తెలియని వాళ్ళ మధ్య ఎలా బతకాలో అన్న ఆలోచనలతో భయం పట్టుకోగా దిగులుగా ఈ పెళ్ళి ఎవడు కనిపెట్టాడ్రా బాబు, అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, జీవితాంతం ఇలా అమ్మా నాన్నలతో సంతోషంగా ఉండిపోకూడదా? అబ్బే అలా ఎందుకు ఉండనిస్తారు, ఎవడో ముక్కు మొహం తెలియని వాడిని తెచ్చి పెళ్లి చేసేసి పంపించేస్తారు. అక్కడ వాళ్ళు ఎలా ఉంటారో, తనని ఎలా చూసుకుంటారో ఎవరికీ తెలియదు. ఏంటో ఈ ఆచారాలు పద్ధతులు. ఎప్పుడు ఆడపిల్ల ఎందుకు అత్తారింటికి పోవాలి, అబ్బాయి రావచ్చుగా అత్తారింటికి, అలా ఎవరూ రారు ఎందుకు? ఈ ఆచారాన్ని మొదలుపెట్టిన వాళ్ళకి బహుశా ఆడపిల్లలు లేరు కాబోలు అని ఏదేదో ఆలోచనలతో తలమునకలవుతుంటుంది. హైదరాబాద్ విహాన్ వచ్చేసరికి రఘురామ్ గారు డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తుండేసరికి, హాయ్ డాడ్, నా కోసం వెయిట్ చేయడం ఎందుకు, మీరు తినేయాల్సింది కదా అని చిన్న స్మైల్తో అంటాడు. <laughs> అంత లేదు my son, నువ్వు దూరంగా ఉన్నప్పుడు ఓకే, కానీ నువ్వు మా దగ్గరే ఉన్నప్పుడు నువ్వు తినకుండా మీ మామ్ నాకు ఫుడ్ పెడుతుంది అనుకుంటున్నావా? నెవర్, అది అవదమ్మా అంటూ డ్రమాటిక్గా అంటారు నవ్వుతూ రఘురామ్ గారు. ఆయన మాటలకి జానకి గారు చిరుకోపంగా చూడగా, ఇదిగో చూడు, ఉన్నమాట అంటే ఉలుకెక్కువ అని నీతో నిజం చెప్తున్నా అని మీ మామ్ నన్ను కాల్చేలా చూస్తుంది అంటారు రఘురామ్ గారు. <laughs> డాడ్, మీరు మరీ మామ్ని కావాలనే టీజ్ చేస్తున్నారు అంటూ నవ్వుతాడు విహాన్. మీ డాడీకి ఇదంతా అలవాటులే బంగారం, నన్ను ఏదో ఒకటి అనుకుంటే ఆయనకి రోజు గడవదు అంటూ డిన్నర్ వడ్డిస్తారు జానకి గారు. నా జాను అంటే నాకు అంత ఇష్టం మరి, అందుకే నా జానుతో ఇలా మాట్లాడకుంటే రోజు గడవదు అని నవ్వుతూ చెప్పి డిన్నర్ చేస్తుంటారు రఘురాం గారు. భర్త మాటలకి చిన్నగా నవ్వుకుంటూ వాళ్ళిద్దరికీ వడ్డించాక అన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి తను కూడా వడ్డించుకుని ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేసేస్తారు. ఒక 10 నిమిషాలు హాల్లో కూర్చుని ఆ తరువాత పడుకోవడానికి ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. పనివాళ్ళు డిషెస్, డైనింగ్ అన్నీ క్లీన్ చేసేసి వెళ్తారు. రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకున్న విహాన్కి సడన్గా ఇందాక ఫోన్లో మాట్లాడిన అమ్మాయి గుర్తొస్తుంది. ఆ అమ్మాయి గొంతు గుర్తురాగానే విహాన్ పెదవుల మీద అతనికే తెలియకుండా చిరునవ్వు మెరుస్తుంది. అందమైన నవ్వు మొహంతోనే ఆ అమ్మాయి ఎవరో కానీ ఆ అమ్మాయి వాయిస్ మాత్రం సూపర్గా ఉంది. ఎందుకో ఫస్ట్ టైం ఒక అమ్మాయి వాయిస్ నచ్చింది నాకు. ఆ వాయిస్లో ఒక మాడ్యులేషన్ ఉంది. ఎంత స్వీట్ వాయిస్నో.
మాట్లాడుతుంటే అలా వింటూ ఉండాలి అనిపించింది అనుకుంటూ కాసేపటికి తేరుకుని, చచ నేనేంటి ఎవరో కూడా తెలియని అమ్మాయి గురించి తన వాయిస్ గురించి ఇంతలా థింక్ చేస్తున్నాను అనుకుంటూ మళ్ళీ వెంటనే తను బావా అని పిలిచిన పిలుపు ఏంటో డిఫరెంట్గా అనిపించింది. ఈ రోజుల్లో అమ్మాయిలు ఇంకా ఇలా పిలుస్తున్నారా, she is different అనుకుని ఏమోలే తన గురించి నాకెందుకు అంటూ కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకుంటాడు విహాన్. ఒక గంట తరువాత బాగున్నావా బావా అన్న పిలుపుకి ఉలిక్కిపడి నిద్రలేచిన విహాన్, బాబోయ్ ఎవర్రా ఆ పిల్ల, నన్ను నిద్రలో కూడా ఇంతలా డిస్టర్బ్ చేస్తుంది, ఛ అనవసరంగా పడుకునే ముందు తనని తలుచుకున్నాను, అందుకే ఇలా కలలోకి కూడా వచ్చింది అనుకుంటూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని కొన్ని నీళ్లు తాగి మళ్ళీ పడుకుంటాడు. ఇంతకీ విహాన్ని ఇంతలా డిస్టర్బ్ చేస్తున్న ఆ ప్రియా ఎవరో తెలుసుకుందాం నెక్స్ట్ పార్ట్లో. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.